Hi friends, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో చూసిన వెంటనే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనేది మీరే చూసేద్దరు కానీ, ఇదిగోనండి మా వారు నన్ను ఈరోజు బయటికి తీసుకువెళ్తున్నారనమాట. ఇది వచ్చేసి సంక్రాంతికి ముందు వీడియో అనమాట. అన్నీ కూడా సంక్రాంతి వీడియోస్ వస్తాయి, చూద్దురు కానీ. ఇదిగోనండి మేమైతే బట్టల షాప్కి వచ్చేసాము. ఈ బట్టల షాప్ వచ్చేసి జగ్గంపేటలో ఉందన్నమాట. మేము అక్కడికే వెళ్ళాము. షాప్ పేరు వచ్చేసి కాంచీపురం కేఎస్ఆర్ మాల్ అనమాట అండి. ఇక్కడ ఇది రీసెంట్గా పెట్టారు జగ్గంపేటలోని. ఫస్ట్ సంస్కృతి ఉండేది, సంస్కృతి తీసిన తర్వాత ఇది రీసెంట్గా పెట్టారనమాట. మా వారికి బాగా తెలిసిన వాళ్ళ షాప్ అనేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇదిగోనండి శారీస్ అయితే స్టార్ట్ చేసేసాను చూడడము. అంటే పట్టు చీరలు చూస్తున్నాను అనమాట ఈరోజు. నాకు చాలా నేను నార్మల్ శారీస్ ఉన్నాయి, తీసుకునేదేదో మంచి చీర తీసుకుందామని చెప్పేసి ఆయన కొంటున్నారు కదా, మరి ఆయనకి తగ్గట్టుగా రేటు కూడా పెడదామని చెప్పి ఇలా తీసుకుంటున్నాను అనమాట. మా వారు నేను ఏం చీర కడుతున్నాను ఏంటనేది మొత్తం చూస్తూనే ఉన్నారు, ఏ శారీ బాగుంటుంది అనేసి వాళ్ళు కట్టి చూపిస్తున్నారనమాట అండి. పట్టు చీరలు అన్నీ కూడా ఇలా కట్టి చూపిస్తారు కదా, కట్టి చూపిస్తున్నారు ఏ చీర బాగుంటుంది ఒంటి మీద పెడితే అని చెప్పేసి. చాలా శారీస్ చూస్తున్నాను. మీకు నేను వీడియోలో చాలా చీరలు చూపించలేదండి, కానీ కొన్ని శారీస్ మాత్రమే కట్టుకున్నాయి వీడియోస్ చేసి చూపించాను అనమాట. నాకు ఈ గ్రీన్ అండ్ పింక్ నచ్చింది, కానీ చాలా శారీస్ గ్రీన్ అండ్ పింక్లో ఉన్నాయనేసి తీసుకోలేదన్నమాట. సర్లే వేరే ఏదన్నా కట్టు అంటే ఇంతకుముందు కలరు లేని కలర్ చూద్దాము అని చెప్పేసి చూసుకున్నాను. ఇదిగోనండి ఫైనలీ ఈ శారీ అయితే సెలెక్ట్ చేశాను. మా వారికి కూడా బాగా నచ్చిందనమాట. ఓకే అనేసి అన్నారు. ఇంక ఈ శారీ అయితే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ శారీ నచ్చిందా? నాకైతే ఫుల్గా నచ్చింది ఈ శారీ. చాలా పెద్ద బార్డర్ ఉంది, అలాగే కలర్ కూడా నేను ఇంతకుముందు ట్రై చేయని కలర్ అనమాట. ఇదిగోనండి ఓకే తీసేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ బయటకు వచ్చేసాము. మా వారు పాపం కష్టపడి కొంచెం వీడియో తీసి పెట్టారండి, కొంచెం ఇక్కడ తీయండి అని చెప్పేసి అన్నాను అనమాట. వీడియో షూట్ చేస్తున్నారు. ఇదిగోనండి ఈ ఏరియా వచ్చి రాజోలికి బాగా దగ్గర అనమాట.
ఇది సంస్కృతి మాల్ ఉండేది, తీసేసి ఇలా కాంచీపురం కేఎస్ఆర్ మాల్ పెట్టారనమాట. ఓకే అండి, ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. నేను ఎక్కువ శారీస్ అయితే ఈసారి తీసుకోలేదు. చాలా శారీస్ ఇంతకు ముందే తీసుకుని ఉన్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మాత్రం నేను ఒకే ఒక శారీ తీసుకున్నాము. ఇంటికి వచ్చేసాను. ఇంకా శారీ ఎలా ఉంది ఏంటనేది మా పిల్లలకు చూపించాలి కదా. మా పెద్ద అమ్మాయి చూస్తున్నారు ఈ శారీ ఎలా ఉంది ఏంటనేది. చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అని చెప్పి చూస్తున్నారనమాట. దీంతో పాటుగానే ఇంకొకటి కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను. శారీ అయితే కాదులేండి, శారీ అయితే ఇదేనమాట. ఎలా అనిపించిందో చూడండి. చాలా బాగా అనిపించింది నాకు శారీ కలరు అదిని. ఈ శారీ నాకు ఎలా ఉంటుంది ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ శారీ మొత్తం ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట మా ఇంట్లో వాళ్ళమి. అలాగే మా పెద్ద అమ్మాయి చూస్తున్నారనమాట. దీంతో పాటుగానే ఇంకొకటి కూడా తీసుకున్నాను, చూద్దురుగానే ఉండండి. ఈ శారీ ఓన్లీ శారీ మాత్రం ఇదేనమాట అండి. నాకు చాలా పెద్ద బార్డర్ అంటే చాలా ఇష్టము. కలర్కి సూటబుల్గా ఈ మాత్రం బార్డర్ అయితే ఉంది, సరేలే అనేసి తీసుకున్నాను అనమాట. మరీ పెద్దది అని కాదు, మరీ చిన్నది కూడా కాదు, బాగానే ఉంది. ఇలా తీసుకున్నాను. అలాగే దీంతోపాటు బ్లౌజ్ కూడా తీసుకున్నానండి. ఇంచుమించు శారీకి మ్యాచ్ అయ్యేలా తీసానమాట. ఇదే నాకు అక్కడ నచ్చింది బ్లౌజుల్లోని. కానీ శారీ కూడా ఎందుకో బాగా మ్యాచ్ అయిపోయిందండి. కానీ దీనికి ఈ శారీ మీదకైతే ఈ బ్లౌజు వెయ్యకూడదని అనుకుంటున్నాను. చాలా బాగుంది బ్లౌజ్ అయితేని. వేరే శారీస్ మీదకి వస్తుందిలే అని తీసుకున్నాను అనమాట. ఇలా బుట్ట చేతులు వచ్చినాయి, కిందకు వచ్చి పట్టీలాగా ఇచ్చారు, హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజైతే ఇదే వీడియో. బాయ్.